అవును సార్, నాకు డౌటు, ఈ జనాలు ఏంటి సార్ ఓట్లు మీకేసి బాధలన్నీ సోను సూద్కి చెప్పుకుంటారు?
అదేరా మరి ప్రజలకు మాకు ఉన్న బాండింగ్. వాళ్ళకు కూడా తెలుసు ఎవరిని ఏం అడగాలనో.
అన్యాయం సార్ అది. దున్నపోతులకు గడ్డేసి బర్రెలకు పాలు పిండుకోమంటారు.
ఏమ్రా నాకే నీతులు చెప్తున్నావు? పోయినసారి ఎలక్షన్లలో పైసలు తీసుకోకుండా ఒకడన్నా ఓటేసిండారా? నాకు ఓట్లు కావాలి, వాళ్ళకి పైసలు కావాలి, అంతే.
సార్. ప్రజాసేవ ఎట్లయితే సార్ అది వ్యాపారం కదా.
అంతే మరి, ఎవరి లెక్కలు వానియే ఇక్కడ. నన్ను పని చెయ్యమని అడిగే హక్కు పైసలు తీసుకొని ఓటేసిన ఒక్క నా కొడుకు కూడా లేదు. ఫర్ సపోజ్ ఈ సోనూ సూద్ ఇట్లా పాలిటిక్స్లోకి వస్తే ఈ జనాలు ఓటేస్తారని నమ్ముతున్నావురా నువ్వు? పోయి పని చూసుకో. ఓటేసిన జనానికే లేదు బాధ, నీకెందుకురా అంతగానం? ఆ కాంట్రాక్ట్ ఫైల్ ఏమైంది తీసుకురాపో.
ఓ ఓటర్, నిన్నే ఇప్పటికన్నా కళ్ళు తెరువు. నువ్వు ఏరుకోరి ఎన్నుకున్న లీడర్ గుడ్డోన్ లేక ఓటేయకు. ఇసొంటోని నమ్ముకుంటా పోతే నీ కర్మ, నిన్నోడు బాగు చేయలేడు.